శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామివారి సన్నిధానంలో శ్రీ క్రోధినామ సంవత్సర చైత్రశుద్ధ ప్రతిపత్తి ఏప్రిల్ 9వ తారీఖు మంగళవారం యథావిధిగా 4 గంటల నుంచి 4:30 గంటల వరకు సుప్రభాత సేవ. సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దాన్ని తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. 4:30 గంటల నుంచి 6:30 గంటల వరకు ప్రాతరారాధనం. ప్రాతరారాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం అయిన తర్వాత దివ్య ప్రబంధ సేవాకాలం అయిన తర్వాత ధూపసేవ. ధూపసేవ సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్ర మహాత్మ్యం, వరాహపురాణం, శ్రీభాష్యం, భగవద్ విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం, బలిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం, చేతమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు 6:30 గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. 7:30 గంటలకు సహస్రనామార్చనం, 8:30 గంటలకు ఆర్జిత గరుడ సేవ, 9:30 గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి. ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరు వారు ఆయా సేవలకు తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. 11:30 గంటల నుంచి 12:15 గంటల వరకు రాజభోగ నివేదనం, మహానివేదనం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. 12:15 నుంచి 2:30 గంటల వరకు సర్వదర్శనం, 2:30 గంటల నుంచి 3 గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం 3 గంటలకు ఆ మధ్యాహ్న విరామం అయిన తర్వాత ఆస్థాన మండపంలోకి ఉత్సవమూర్తులు గోవిందరాజస్వామి ఉభయ దేవేరులతో ఆళ్వారులతో కలిసి వేయించేస్తారు. వేయించేసిన తర్వాత విశ్వక్సేనారాధనం, పుణ్యాహవాచనం అయిన తర్వాత పంచాంగ శ్రవణం. పంచాంగ శ్రవణం అయిన తర్వాత స్వామివారి సేవల్లో భాగస్వాములై పదవీ విరమణ చేసినటువంటి వైదిక ఉద్యోగులకి స్వామి యొక్క అనుగ్రహాన్ని సమర్పణ చేయడం జరుగుతుంది. ఆ సన్మానం, పండిత సన్మానం అదైన తర్వాత ఆ స్వామివారి ప్రాతివర్షిక కళ్యాణ మహోత్సవాల ఆహ్వాన పత్రిక, శుభపత్రికని స్వామివారి సన్నిధానంలో సమర్పించడం జరుగుతుంది. అదైన తర్వాత స్వామివారి వార్షిక కళ్యాణ మహోత్సవ ప్రయుక్తంగా పందిరిరాట ఉడుపు మహోత్సవాన్ని జరిపించుకుంటాం. ఉత్తర ద్వారం ముందనే ఆ మంటపంలో, కళ్యాణ మంటపానికి ఉత్తర ద్వారానికి మధ్యలో ఉండేటువంటి ఆ ప్రదేశంలో మొదటి పందిరిరాట. అదైన తర్వాత రాజగోపురం ప్రక్కన ఒక పందిరిరాట. అలాగే కళ్యాణ వేదిక దగ్గర ఎక్కడైతే వార్షిక కళ్యాణ మహోత్సవం జరుగుతుందో అక్కడ కళ్యాణ వేదిక దగ్గర ఒక పందిరిరాట ఉడుపు మహోత్సవం జరుగుతుంది. అది వచ్చిన తర్వాత స్వామివారి నివేదనం అయిన తర్వాత స్వామివారు తిరువీధి మహోత్సవానికి వేయించేస్తారు.